హలో అండి, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉండే వాసంతి మేడం క్రియేషన్, వాసంతి క్రియేషన్స్ ఉన్నాయి కదా యూట్యూబ్ ఛానల్, తర్వాత ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా కూడా ఆ మేడం అనేది మనకి చూస్తుంటాం. ఎప్పుడైనా ఇంతవరకైనా ఒక రీల్ అయినా చూస్తుంటాం. ఆ మేడం వేసుకున్న బ్లౌజ్ అనేది చాలా హిట్ అయింది. ఆ బ్లౌజ్ ఏ ఆ మోడల్ వచ్చేసి నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. అది ఏ విధంగా అనేది అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. cutting తర్వాత స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతే అవుతుంది. ఈ వీడియోలో నేను ఇక్కడ శారీ అనేది ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ శారీని ఈజీగా క్యారీ చేయొచ్చు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అనేసి. ఇక్కడ నేను నార్మల్గా మొత్తం అంతా ఫ్రంట్ బ్యాక్ నార్మల్గా ఏ విధంగా మనం బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసుకుంటాం అనేసి మొత్తం ఈ విధంగా అయితే cutting అయితే చేసి పెట్టుకున్నాను. షోల్డర్ దగ్గర అయితే హాఫ్ ఇంచ్ అయితే తగ్గించుకున్నాను. మరి అయినా మనం అది ఇంకా cutting చేసేటప్పుడు ఎక్స్ట్రాగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పైన ఎంతైతే ఉందో సేమ్ అదే విధంగా అయినా మార్కింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే చంక దగ్గర తక్కువైనా తీసుకోవచ్చు. తక్కువ తీసుకుంటే మనకి ఒకలాగా వస్తుంది, ఎక్కువ తీసుకుంటే ఒకలాగా వస్తుంది. మేడం అయితే వాసంతి క్రియేషన్స్లో వచ్చేసి ఈ విధంగా అయితే కొంచెం తక్కువ తీసుకున్నారండి. మనమైతే ఇక్కడ ఒకే లెవెల్ అయితే తీసుకుంటున్నాము. ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించేసాను అంతే. ఇంకెట్లా ఉండేదంతా సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బ్లౌజ్ని కట్ చేసుకుంటున్నాను. ఈ నెక్ ఈ మోడల్కి వచ్చేసి నేను ప్రిన్స్ కట్ అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి నార్మల్ నెక్కే పెట్టానండి. రౌండ్ ప్రిన్స్ కట్ ఇస్తే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఏ బ్లౌజ్ అయినా అంతేనండి. నేను అందుకోసం అయితే ప్రిన్స్ కట్టే ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మనకి భుజాల దగ్గర వచ్చేసి షోల్డర్స్, ఇక్కడ నెక్ ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడే కట్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ బ్యాక్ అనేది గుర్తుగా పెట్టుకోవాలి, లేకుంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం కదండి. సో దానికోసం అయితే ఇక్కడ నేను ప్రిన్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ అయితే కట్ చేయలేదు, మరీ కుట్టిన తర్వాత అయితే కట్ చేస్తాను. దాని ఇప్పుడైతే కట్ చేయనండి. ఈ విధంగా కట్ చేస్తే మనకి కన్ఫ్యూజన్ అవుతుంది, తర్వాత ఇంకా టైం కూడా చాలా అవుతుంది. ఆ విధంగా ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పే మెథడ్లో ఇక్కడ ప్రిన్స్ కట్ని కట్ చేయకుండా ఏ విధంగా చేయాలైతే లేదు, ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ అవుతుంది. అది కూడా చేయాలి అంటే ఈ మోడల్ వాసంతి క్రియేషన్స్ మేడం వేసుకున్న మోడల్ ఒకటే ఇక్కడ నేను చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా షోల్డర్ దగ్గర అయితే మార్కింగ్ వేసుకున్నాను. కంపల్సరీగా షోల్డర్ దగ్గర కుట్టు వేసుకోవాలి హాఫ్ ఇంచ్కి. నేను ఏం చేశానంటే కుట్టు వేయలేదు, దానికోసం షోల్డర్స్ అయితే జా డ్రాప్ అవుతాయండి. ఇక్కడ నేను క్యాన్వాస్ అయితే యూజ్ చేస్తున్నాను. క్యాన్వాస్ ఎందుకు యూజ్ చేస్తున్నాను అంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. కంపల్సరీగా క్యాన్వాస్ అయితే యూజ్ చేయాలండి ఈ మో ఈ మోడల్కి వచ్చేసి. చూడండి, ఈ విధంగా నాలుగు మడతలు పెట్టుకున్నాక చూడండి, బాగా గమనించండి, క్యాన్వాస్ని నాలుగు మడతల్లాగా వేసుకుంటున్నాను. టూ ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకొక ఫోల్డ్ చేసిన అప్పుడు నాలుగు మడతలు అయితే అవుతాయి. చూడండి, ఇక్కడ నేను భుజం ఇది షోల్డర్ దగ్గర వస్తుందండి.
నేను చెప్పా కదా ఇందాక షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది కట్ తగ్గించా, కానీ ఇక్కడ మళ్ళీ మనం పెంచుకున్నాం, ఎందుకంటే మనకి డ్రాప్ అవ్వవు షోల్డర్స్ అనేటివి. ఈ విధంగా మనము పెంచుకొని సేమ్ లైన్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనమైతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఇస్తున్నాను, దానికోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ మార్కింగ్ కట్ వర్క్ ఇస్తున్నాం కాబట్టి కంపల్సరీ అయితే ఎక్స్ట్రాగా తీసుకోవాలి. లేదు అంతకు లోపే తీసుకుంటే మనకి చాలా బ్రాడ్ అయిపోతుంది, చూస్తే కూడా అంత మంచిగా అనిపించదు. దానికోసం అయితే ఎక్స్ట్రాగా క్లాత్ అనేది మార్కింగ్ చేసుకొని తర్వాత క్లాత్ మీద చేసిన తర్వాత అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఏదైనా ఒక మూతను తీసుకుని ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగానే సేమ్ అదే విధంగానే కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కట్టర్తో అయితే నార్మల్గా మనం మిషన్తో మిషన్ దగ్గర చిన్నది కట్టర్ పెట్టుకుంటాం కదండి, దాంతో కట్ చేస్తున్నాను. చాలా టైం పడుతుంది, దానికోసం అయితే నేను మరి పెద్దది ఉంటుంది కదా మనం నార్మల్గా యూజ్ చేస్తాం కదా కత్తెర, దాంతోనైతే కట్ చేస్తున్నానండి. ఈ నెక్ ఈ బ్లౌజ్ వేసుకున్న తర్వాత నాకైతే చాలామంది కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే, ఏదైనా కూడా ఫినిషింగ్ కానీ మనం కుట్టిన బ్లౌజ్ మోడల్ కానీ ఎంత బాగా వచ్చింది అసలుకు. సేమ్ అదే విధంగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా ఇక్కడ మనకి లెఫ్ట్ రైట్ రెండు అయితే వస్తాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. ఇక్కడ మనము భుజాల దగ్గర వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం, అది అనేది మనం కుట్టు వేసుకుంటే సరిపోతుంది భుజాల దగ్గర. చూడండి లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఈ విధంగా అయితే వస్తుంది. దీనికి మనం ఒక క్లాత్ మీద పెట్టుకొని చూపిస్తున్నా కదండి, ఇక్కడ ఒక క్లాత్ మీద పెట్టేసుకొని ఐరన్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఐరన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసేసుకొని మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి, ఇప్పుడు నేను శారీలో వచ్చేసి ఒక హాఫ్ మీటర్ పైన అయితే తీసుకున్నాను. ఇంకొకటి ఇలా చేస్తే మనకి శారీలో కుచ్చులు అనేవి తక్కువ పడతాయి. అట్లాంటప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి బయట, పాలిస్టర్ లేకుంటే సాటిన్ క్లాత్ అయితే మనము అక్కడైతే అటాచ్ చేసేసుకోవాలి. అది కూడా ఏ విధంగా అటాచ్ చేయాలి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, సేమ్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మనమైతే స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇంకొకటి కూడా మనం రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒకటే చూస్తున్నాను. కట్ వర్క్కి కుట్టు వేసేటప్పుడు ఖచ్చితంగా క్యాన్వాస్కి క్లాత్కి మధ్యలో కుట్టు వేసుకోవాలి. అక్కడ క్యాన్వాస్ మీద వేయకూడదు, అక్కడ క్లాత్ మీద కూడా వేయకూడదు. క్లాత్ మీద వేస్తే మెత్తగా వస్తుంది, క్యాన్వాస్ మీద వేస్తే చాలా గట్టిగా వస్తుంది. అట్లా లేకోకుండా మనం రెండింటికి మిడిల్లో వేస్తే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
దీన్నైతే ఈ ఇలాంటి కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనం ఖచ్చితంగా మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. సేమ్ మొత్తం అంతా ఇదే విధంగానే మనం ఫాలో అవ్వాలి. చూడండి, ఇక్కడ ఇంకొకసారి అయితే నేను చూపిస్తున్నాను దగ్గర నుంచి. క్యాన్వాస్కి కుట్టు, ఇది క్లాత్కి మధ్యలో ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. సేమ్ మొత్తం అంతా ఇదే విధంగానే వేసేసుకోవాలి. చూడండి, ఇదంతా ఇదే విధంగా వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసేసుకొని కట్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. కట్స్ ఇచ్చేటప్పుడు చూసుకొని ఇచ్చుకోవాలి, ఎందుకంటే మనకి ఏ మాత్రం కట్ అయినా కూడా మొత్తం అంతా వేస్ట్, అంటే మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఇంకా క్లాత్ అంతా. సో కొంచెం చూసుకొని కట్ చేసేసుకోవాలి. అక్కడక్కడ కట్స్ ఇచ్చేసుకొని మధ్యలో కూడా ఒక కట్ అయితే అన్ని చోట్ల ఇచ్చుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా. ఇప్పుడు మనం తిప్పేసేసుకోవాలి. తిప్పేసే తిప్పేసుకున్నప్పుడు కూడా మనం టూ ఫింగర్స్ ఉంటాయి కదా మిడిల్లోటివి, అవి యూజ్ చేసేసుకొని చూడండి నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా తిప్పేసేసుకున్న తర్వాత మనం ఇది వచ్చేసి ట్రిక్ అని చెప్పచ్చండి. అన్నీ తిప్పేసుకున్న తర్వాత ఈ విధంగా మనం హ్యాండ్తో మూమెంట్ చేస్తే అది క్లాత్ అనేది మెత్తగా అయ్యి ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. సో చూడండి ఎంత నీట్గా వచ్చిందో కదా. ఇప్పుడు దీన్ని అయితే ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసేసుకున్న తర్వాత కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ ఇంకొకటి భుజం దగ్గర కూడా ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వేయలేదు, కంపల్సరీగా వేసుకోవాలండి. వేసుకుంటేనే మనకి కుట్ షోల్డర్స్ అనేటివి జారవు. నేను ఎందుకు అంటే కటింగ్లో already one half inch one inch అనేది ఎక్కువ ఇచ్చేసాను. సో మనం కుట్టు ఆల్రెడీ క్లాత్ ఇచ్చాం కాబట్టి కంపల్సరీగా మనం కుట్టు కూడా వేసుకోవాలి షోల్డర్స్కి. ఈ విధంగా అయితే మనం నీట్గా ఐరన్ అయితే చేసుకోవాలి. ఐరన్ చేసుకున్న తర్వాత కుట్టు అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతటిని కట్ చేసేసుకొని ఇంకా మనం అటాచ్ చేసుకున్నాం కదండి, అంటే మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉంటాయి కదండి, వాటికి అటాచ్ చేసుకోవడమే. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ షోల్డర్స్ అనేటివి జాయిన్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాం కదా, అది జాయిన్ చే కుట్టు వేసుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఉంటుంది కదండి, బ్యాక్ పార్ట్కి తర్వాత మనం మార్కింగ్ చేసుకున్న క్లాత్ ఉంటుంది కదా, డిజైనర్ క్లాత్, అది రెండు ఒకే లెవెల్లోనే పెట్టుకొని ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూపిస్తున్నా చూడండి, back part back part starting నుంచి డిజైనర్ స్టార్టింగ్ నుంచి రెండు ఈ విధంగా పెట్టుకొని మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే ఇచ్చుకున్నామో కటింగ్ కట్ వర్క్ సేమ్ అదే విధంగానే కట్ వర్క్ అనేది ఇచ్చుకోవాలి. ఇచ్చుకుంటూ నీట్గా ఈ విధంగా అయితే కట్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. సేమ్ ఇదే విధంగానే మనకి ఇక్కడికి వచ్చేస్తుంది కదండి, ఇక్కడ అనేది మనకి స్టాప్ అప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడితో మనకి ఎండ్ అవుతుంది. ఇప్పుడు మనం కట్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇదే విధంగానే కుట్టు కుట్టేసుకోవాలండి. చూడండి, ఇదే విధంగానే మొత్తం అంతా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ మనం స్టాప్ అయితే చేసుకోవాలి. స్టాప్ చేసేటప్పుడు ఒక రెండు తూర్లు రఫ్ చేసుకుంటే సరిపోతుంది.